Welcome to BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలంలో గల గుమ్మలపల్లి గ్రామ పంచాయతీలో ఒంటిపుల్ల శివ అనే వ్యక్తి ఇంట్లోకి కోళ్ళు వచ్చాయని తన తల్లి ఒంటిపుల్ల గంగమ్మ శివ అనే వ్యక్తిని తోలడంతో గుమ్మడిపల్లి గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ మా కోళ్లను తోలుతావా అంటూ ఒంటిపల్ల గంగమ్మను కొట్టడం జరిగింది. మా అమ్మని ఎందుకు కొట్టారని ఒంటిపల్లి శివ అడగగా మమ్మలను నువ్వు అడుగుతావా అంటూ శివ మీద విరుచుకుపడి అతను తన తల్లిని ఇష్టం వచ్చినట్లు కొట్టడం జరిగింది. ఈ ఘర్షణలో ఒంటిపుల్ల శివ కాలు చేయి విరగొట్టడం, ఒంటిపై తాటి మట్టలతో కొట్టగా దెబ్బలకు తట్టుకోలేక తను పారిపోయి మరుసటి రోజు ఉదయం అశ్వారావుపేట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎంత ఎస్టీ అయితే మాత్రం ఈ రకంగా కొడతారా అంటూ ఒంటిపుల్ల శివ తన తల్లి పోలీసులను వేడుకోవడం జరిగింది. ఇందుకు కారణమైన వాళ్ళని వదిలిపెట్టొద్దని ప్రాధేయపడుతూ తల్లి కొడుకులు ఇద్దరు కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నారు. తక్షణమే పోలీసు ఉన్నతాధికారులు కేసు నమోదు చేయాలని పలువురు మాట్లాడడం విశేషం.
కోళ్ళు అనవయ్యా, కోడి గుడ్డు కాదు, కోళ్ళు.
తోలటం వల్ల కోళ్ళు తోలటం వల్ల నా కోళ్ళని నువ్వు తోలుతావా, నేను ఎస్టీని, నా ఇష్టం వచ్చినట్టుగా తోలుకుంటా, నీ ఇష్టం వచ్చినట్టుగా నేను కొడతా, నిన్ను చంపినా కానీ ఇక్కడ దిక్కు ఎవరూ లేరు, నేను ఎస్టీని అని మాట పదే పదే సార్లు నా మీదకి రావడం జరిగింది. నైట్ కర్రలతో కొట్టడం జరిగిందండి. నా పేరు వంటిపల్లి శివరామకృష్ణ అండి. మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం గుమ్మడవల్లి గ్రామం అండి. నేను కోళ్ళు వస్తే మా ఇంటికి నేను తోలానండి. తోలితే మాజీ సర్పంచ్ అయిన సీత మా కోళ్ళు మీరు ఎందుకు తోలాలి అని నా పైన మా అమ్మగారి పైన ఫస్ట్ దాడి చేశారు. కొడితే కొట్టారు, ఫస్ట్ మా అమ్మగారిని ఎందుకు కొట్టాలి, నేను కదా కోళ్ళు తోలింది అనేపాటికి నైట్ టైంలో చూసుకొని నేను భోంచేసే టైంలో నా పైన కూడా కర్రలతో దాడి చేశారు వాళ్ళు.
అంతే. కాలు చేయి.
కాలు చేయి ఇరిగిపోయింది.
నేను తప్పించుకొని పారిపోయా.
నేను తప్పించుకొని నేను వేరే వాళ్ళ ఇంటికి నేను పాక్కుంటూ వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఇక 12 అర్ధరాత్రి ప్రాంతంలో ఒక ముగ్గురు నలుగురు వచ్చి నన్ను ఇంటి దగ్గర దింపేసి మళ్ళీ పొద్దున్నే వెళ్ళారండి. మళ్ళీ పొద్దున పూటే నన్ను తిట్టుకుంటూ, నువ్వు పోలీస్ కేసు పెడితే నిన్ను చంపేస్తా, నేను ఎస్టీని, అసలు నువ్వేమనుకుంటున్నావు, నేను సర్పంచ్ని అన్న దాంతోనే భయపడుకుంటా ఇన్ని రోజులు బయటకు రాలేదండి. తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. ఇది బత్తుల కొండ, మాజీ సర్పంచ్ సీత, గుమ్మస్తా వినోద్, వెంకన్న బాబు.
నీ చేత ఒకటి పేరు.
సీత మొగుడు పేరు బొత్తుల కొండ.